మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. సంఖ్యాకాండం 11వ అధ్యాయం ఇది మన ధ్యానాంశంగా ఉంది. ఈ 11వ అధ్యాయంలో ప్రారంభపు 3 వచనాల్లో ప్రజలు యెహోవాకు వ్యతిరేకంగా సనుగుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క కోపం వారి మీద రగులుకోవటం, యెహోవా యొక్క అగ్ని రగులుకొని ఆ పాలెములో అది దహించడం మొదలుపెట్టడం, ఇది చూసి మోషే యెహోవాకు మొరపెట్టి వేడుకొని ఆ తర్వాత ఆ అగ్ని చల్లరిపోవటం, ఆ ప్రదేశానికి తబేరా అని మోషే పేరు పెట్టాడు. అయితే ఇలాగా ప్రజల మధ్యలో అనేక రకములుగా అనేక సందర్భాల్లో ఓ గందరగోళం జరుగుతూనే ఉంది. ఓ ప్రాముఖ్యమైన కారణాన్ని మనం ఇక్కడ గుర్తుపట్టాలి. 4, 5 వచనాలు మీరు చూడండి. వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధికముగా కనపరచగా ఇజ్రాయేలును మరలా ఏడ్చి, మాకెవరు మాంసం పెట్టెదరు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరాకులను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకమొచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లెను. ఈ మన్నా కాక మా కన్ను ఎదుట మరేమీ లేదని చెప్పుకునేది. ఈ మన్నా కాక మరేది మాకు కనబడట్లేదు అని సనగడం మొదలుపెట్టారు. ఇజ్రాయెల్ ప్రజలు రామసేసు నుండి సుక్కోతుకు ప్రయాణమైపోయి ఆ సందర్భంలో పిల్లలు కాక కాల్బలమే 6 లక్షలు అని రాస్తున్నప్పుడు నిర్గమకాండంలో మనం చూస్తాం ఈ మాటలు. అనేకులైన అన్ని జనుల సమూహములు, గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువుల మంద వారితో కూడా ఉండెను. అనేకులైన అన్యజనుల సమూహం. ఇదేంటిది? దేవుడు మన పితరులైన తన ప్రజలను ఇజ్రాయిళ్లను ఐగుప్తు నుంచి బయటికి విడిపించటానికి మోషేని పంపాడు. లక్షల సంఖ్యలో మన పితరులు 400 సంవత్సరాలు పైగా బానిసత్వం నుంచి విడుదల పొందారు. దేవుడు గొప్ప రక్షణ వారికి కలుగజేశాడు. అయితే ఇతర దేశాల నుంచి లేదా ఐగుప్తు దేశంలో ఉన్నవారైనా ఎవరైతే ఇజ్రాయేళ్ళతో సంబంధాలు పెట్టుకున్నారో, వివాహాలు జరిగాయో, మిశ్రిత జనమైపోయారో, మరి ఇజ్రాయెల్ని వివాహం చేసుకున్న తర్వాత వారిని అలౌ చేయాల్సిందే కదా. ఇలాగా దేవుని ప్రజలు మాత్రమే కాక అన్య జనాంగం అనేకులు వారితో ఉన్నారు. వారందరూ కలిసి ప్రయాణం చేస్తున్నారు. అదే మాట సంఖ్యాకాండం మొదటి అధ్యాయం మొదటి 11వ అధ్యాయంలో మనం చూస్తున్నాం, 4వ వచనంలో. మిశ్రిత జనము మన ప్రజల కంటే ముందు వారు ఎక్కువగా మాంసాపేక్షను కనపరిచి దేవుని మీద తిరగబడ్డం మొదలుపెట్టారు. అది చూసి ఇజ్రాయెల్ కూడా ప్రజలందరూ ఏడుస్తున్నారు దేవునికి వ్యతిరేకంగా.
అందుకే దేవుడు మోషేతోనైనా యెహోషువతోనైనా ఇజ్రాయేల్ ప్రజలతోనైనా బహు ఖండితంగా చెప్పిన మాట ఏంటంటే, మీరు ద్వితీయోపదేశకాండంలో కూడా ఈ మాటలు చూడగలుగుతారు 7వ అధ్యాయంలో. మీరు స్వాధీనపరచుకుపోయే దేశానికి మీరు వెళ్ళినప్పుడు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆచార సాంప్రదాయాలు, వారి దేవతలు భిన్నమైనవి కనుక మీరు వారి యొక్క క్రియల్లో పాలు పొందకుండా సంపూర్ణంగా వారిని మీరు ఎల్లగొట్టాలి. సంపూర్ణంగా వెళ్ళగొట్టి మీరు దాన్ని స్వాధీనపరచుకోవాలి. నేను చదువుతాను ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 2వ వచనంలో, నీ దేవుడైన యెహోవా వారిని నీకు అప్పగించినప్పుడు నీవు వారిని హతము చేయవలను, వారిని నిర్మూలము చేయవలను, వారితో నిబంధన చేసుకొనకూడదు, వారిని కరుణింపకూడదు. నీవు వారితో వియ్యమందకూడదు, వారి కుమారుని నీ కుమార్తెకి ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు. నన్ను అనుసరింపకుండా ఇతర దేవతలను పూజించున్నట్లు నీ కుమారుని వారు మళ్లించుదురు. అందును బట్టి యెహోవా కోపాగ్ని నీ మీద రగులుకొని ఆయన మిమ్మల్ని త్వరగా నశింపచేయును. ఎవరితో అయితే మీరు సంబంధం పెట్టుకోకూడదు, వియ్యమందకూడదు, వారు మీ పక్కన మీకు ముళ్ళుల్లాగా తయారవుతారు. పలుమార్లు హెచ్చరిక చేశాడు. అదే మన పితరులు అనుభవిస్తున్నారు. ఈ అధ్యాయంలో కొనసాగుతున్నటువంటి విషయాలన్నీ కీర్తనకారుడు 78వ అధ్యాయంలో చాలా కూలంకుషంగా అంతా వివరిస్తూ వచ్చాడు. ఆయన అంటాడు, అడవిలో మహోన్నతుని మీద తిరగబడిరి, వారు తమ ఆశ కొలది ఆహారం అడుగుచూ తమ హృదయంలో దేవుని శోధించిరి. కొన్ని సందర్భాల్లో అమాయక ప్రజలు వారు అడిగింది దేవుని ఆహారమే కదా. ఒకవేళ రోజు తినే ఆహారం తిని వాళ్ళకు ఒకవేళ విసుగు పుట్టిందేమో, కాస్త మాంసాహారం అడిగారు, తప్పేముంది అన్నట్టుగా ఆలోచిస్తారు. మీరు బాగా గమనించండి, ఇక్కడ మాకు రోజు ఇదే ఆహారం పెడుతున్నారు, మాకు విసుగు వస్తుంది, తినబుద్ధి కావట్లేదు, మాకు మాంసాహారం తినాలనిపిస్తుంది అని దేవుని అడగడం వేరు, దేవుని శోధించడం వేరు, దేవుని ప్రశ్నించడం వేరు. మీరు బాగా వినండి, నేను చదువుతాను. వారు ఏమంటున్నారంటే, ఈ అరణ్యములో దేవుడు మాకు భోజనము సిద్ధపరచగలడా? Question mark. అది ఎర్ర సముద్రాన్ని చీలిస్తే కల్లార చూడలేదా? బండను కొడితే నీరు ఊపుకితే ఆ నీటిని సేవించలేదా? ఆకాశం తెరిచి ఎప్పుడు చూడని దేవదూతల ఆహారం కురిపిస్తే తినట్లేదా? మరి దేవుని శోధించడం కదా, ఆయన చేయగలుగుతాడా? Can God prepare a table in the wilderness? మోషేకు దేవునికి వ్యతిరేకంగా ఎప్పుడైతే సనుగుతున్నారో యెహోవా కోపము ఉగ్రత వారి మీద రగులుకుంటుంది. హెబ్రీ గ్రంథకర్త 3వ అధ్యాయం 17వ వచనంలో ఇలా రాస్తున్నాడు, ఎవరి మీద 40 ఏండ్లు ఆయన కోపగించెను? పాపం చేసిన వారి మీదనే కదా. వారి శవములు అరణ్యములో రాలిపోయెను, తన విశ్రాంతిలో ప్రవేశింపరని ఎవరి గురించి ఆయన ప్రమాణం చేశాడు? అవిధేయులైన వారి గురించియే కదా. కాబట్టి వారు అవిశ్వాసము చేతనే ఆయన విశ్రాంతిలో వాళ్ళు ప్రవేశించలేదు అంటూ మనకు హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించుదామన్న వాగ్దానం ఇంకా నిలిచి ఉండగా మీలో కూడా ఎవడైనా ఒకవేళ ఈ వాగ్దానం నుంచి తప్పిపోతారేమో అని భయం కలిగిందుము అంటున్నాడు. మీరు గమనించండి, దేవుని వ్యతిరేకంగా ప్రవర్తించినప్పుడు కూడా జవాబులు వచ్చాయి, కానీ అక్కడ కీడు కలిగింది.
గతంలో మోషే రెండవ మారు బండతో మాట్లాడమని నేను నీళ్ళిస్తాను చెప్పినప్పుడు ఆయన కోపపడి ప్రజల మీద వాళ్ళు పెట్టిన విసుగును బట్టి తొందరపడి బండను కొట్టాడు. నీరైతే వచ్చాయి, కానీ మోషే అక్కడ శిక్షించబడ్డాడు. ఇక్కడ మాకు మాంసము దయచేయమని వీళ్ళు అడుగుతూ ఉన్నారు. కేవలం అడగలేదు, ప్రార్థించలేదు, సనుగుతూ గొనుగుతూ ఉన్నారు. కీర్తన 78వ అధ్యాయంలో 27వ వచనంలో, ధూళి అంత విస్తారముగా మాంసమును, సముద్రపు ఇసుక రేణువులంత విస్తారముగా రెక్కలు గల పిట్టలను ఆయన వారి మీద కురిపించెను. వారు దండు మధ్యను వారి నివాస స్థలముల చుట్టూను ఆయన వాటిని వ్రాలజేసెను. వారు కడుపార తిని తనిసిరి, వారు ఆశించిన దాన్ని ఆయన అనుగ్రహించెను. వారి ఆశ తీరక మునిపే ఆహారం ఇంకా వారి నోళ్ళలో ఉండగానే దేవుని కోపం వారి మీద దిగెను. వారిలో బలిసిన వారిని ఆయన సంహరించెను, ఇజ్రాయేల్లో యవనులను కూల్చెను. ఎంత ఆశ్చర్యం అంటే, ఇంత గంభీరమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు వారి మధ్యలో జరుగుతున్నా కూడా ఇంకా వాళ్ళు పాపం చేస్తూ ఆయనను నమ్మలేదు అని రాస్తున్నారు. ఈ వచనాల్లో మన్నా కనపడుతుంది, మాంసం కనపడుతుంది, దేవుని ఉగ్రత కూడా కనపడుతుంది. కొరింథీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు మొదటి పత్రిక 10వ అధ్యాయంలో 2వ వచనం నుంచి అంటాడు, అందరిని మోషేని బట్టి మేఘములోను సముద్రంలోను బాప్తీసం పొందిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయము పానము చేసిరి అంటూ, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా లేకపోయేది. ఎలాగ నేను చెప్పాను గత ఆ పై మాటల్లో, కీర్తనల్లో మన్నా కనపడుతుంది, మాంసం కనపడుతుంది, అయినా దేవుని ఉగ్రత కనపడుతుంది. అలాగే ఇక్కడ బాప్తీసం పొందిన అనుభవం ఉంది, ఆత్మ సంబంధమైన పానము చేసిన అనుభవం ఉంది, అయినను దేవునికి ఇష్టలుగా జీవించలేకపోతున్నారు. మన అక్కర్లు దేవుణ్ణి అడగడం తప్పు కాదు, దేవుని ప్రశ్నించడం తప్పు. మన యొక్క ఆశలు ఆయన దగ్గర వెల్లడిపరచడం తప్పు కాదు, ఆయనను శోధించడం తప్పు. మన అనుదిన అవసరాలు తీర్చమని వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేయడం తప్పు కాదు, కోరికలు అనుసరించి సనగడం తప్పు. నేను ముగింపుగా మీకు మాట చెప్తాను. Know the will of God through the word of God. దేవుని చిత్తాన్ని కనుగొనండి, దేవుని వాక్యమును చదివి ధ్యానిస్తూ దేవుని చిత్తాన్ని కనుగొనండి. అప్పుడు ఇటువంటి సమస్యలు మన మధ్యలో తలెత్తవు. అంతకు మించి మరొక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ప్రజలు ఈ విధంగా గందరగోళానికి గురి కావటానికి వారి మధ్యలో ఉన్న మిశ్రిత జనం. ఒకసారి నీ కుటుంబాన్ని, నీ స్నేహితులను, నీ సరౌండింగ్స్ని ఒకసారి పరిశీలన చేసి ఎవరెవరితో సంబంధం కలిగి ఉన్నావు, ఎవరెవరితో స్నేహం కలిగి ఉన్నావు, ఎటువంటి దేవునికి వ్యతిరేకమైన మిశ్రితమైనటువంటి అంశాలన్నీ అందులో ఉన్నాయి ఆలోచించి, దేవుని ధర్మశాస్త్రం వినబడిన తర్వాత భయపడి ఎలాగ నెహెమ్యా గ్రంథంలో 13వ అధ్యాయం 2-3 వచనాల్లో జనులు ధర్మశాస్త్రం వినినప్పుడు మిశ్ర సమూహమును ఇజ్రాయేలు నుంచి ఎలాగ వేరుపరిచారో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుతుండగా దేవుని భయము కలిగి మనం కూడా ఆ మిశ్రితాన్ని పక్కన పెట్టాలి. క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో దేవుడు మీ ప్రతి అవసరమును తీర్చునుగాక. మీరు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే ఆయన అత్యధికముగా దయచేయునుగాక. God bless you. God bless you.